శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి వారి యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యానికి చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు, శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. వైశాఖ మాసం మే మాసంలో రాహుకేతుల యొక్క ఈ యొక్క మే మాసంలో ఫలితాలు చూస్తే మీనమాసం ఈ యొక్క మీన మీన రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా జన్మంలో శని శుక్రుడు, పన్నెండులో రాహు మే పద్దెనిమిది నుంచి, అలానే ద్వితీయంలో బుధుడు తదుపరి తృతీయ స్థాన సంచారము, ద్వితీయం నుంచి తృతీయంలో రవి సంచారము, చతుర్థమందు గురువు, పంచమందు కుజుడు నీచస్థితి, షష్టమందు కుజుడు కేతువు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్లయితే మీనరాశి వారికి ఏళ్ళాంటి ప్రభావంతో జన్మస్థ శని వల్ల పాదాలు పిక్కల నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకు నొప్పులుగా ఉండడము, దేహదార్ఢ్యం కొద్దిగా ఇబ్బంది కలగజేయటము, ఎవరు నడిచినా వెంటనే ఆయాసం రావటము, శుక్రుడు జన్మంలో ఉండడం వల్ల ఎంత విలాసవంత జీవితాన్ని గడుపుతారంటే అంత విలాసవంత జీవితం, నూతనమైన స్త్రీలు పురుషులు పరిచయం కావటం, తద్వారా నూతనమైనటువంటి ఉత్తేజాన్ని పొందడము, తద్వారా ఇంకా ఇంకా ఏమైనా నూతన కార్యక్రమాలు చేపట్టడం. తద్వారా బుధుడు కూడా మీకు తృతీయ స్థానం ద్వితీయ స్థానం నుంచి తృతీయంలో సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో కొంతవరకు మిమ్మల్ని వ్యతిరేకించేవారు మిమ్మల్ని స్వాగతించడం, మీ యొక్క ఆలోచనలు స్వీకరించడము దాన్ని జరిగే అవకాశం ఉంటుంది. రవి తృతీయంలో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యం ఉండే ఉన్నా కూడా ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ సోదర వర్గం కానీ మిమ్మల్ని పొగిడే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సహకరించే వాళ్ళు, మిమ్మల్ని ఏకాభిప్రాయించే వాళ్ళు ఎక్కువగా మంది ఉంటారు. కాబట్టి మీ యొక్క ఇండివిజువాలిటీని కోల్పోవడం అనేది ఏదైతే ఉన్నదో జరగకుండా రవి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడము. చతుర్థంలో అర్ధాష్టమ గురువు కాబట్టి కొంత విద్యార్థులకు కానీ పెట్టుబడులు కానీ సుఖమైన జీవితాన్ని గడిపేటువంటి వారికి కొంత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల తేజోహీనత, అనారోగ్యము, ఉన్నటువంటి ఇల్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి కానీ, జ్ఞాతులతో వైరం కానీ, సంతానం వల్ల చికాకులు రాని, సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ధననష్టం జరిగే అవకాశం కానీ, అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల కొంత స్థిరాస్తి కోల్పోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలానే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా కొంతవరకు కలకం వచ్చే అవకాశం ఉంటుంది. షష్టంలో కేతు వల్ల కొంతవరకు భయాందోళన ఉన్నా కూడా పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం, దేవుడున్నాడు అనుగ్రహిస్తాడు అనే భావంతో ఉండడం, క్షేత్ర దర్శనం చేయడం, నదీ స్నానం చేయటం లాంటివి చేయడం జరుగుతుంది. సత్కర కాలక్షేపము, సజ్జన సాంగత్యము ఇలా అన్ని కూడా కేతు అనుగ్రహం ఉంది. పన్నెండులో రాహు ఉండడం, నిరాశ నిస్పృహలతో వ్యాపార యొక్క వ్యాపారం చేస్తుంటారు. ప్రయాణంలో కూడా కొంత ఆటంకాలు ఉంటాయి. ఏదైనా కూడా వాహనాలు ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదో మనం అపశకునంగా ప్రయాణించేదానికన్నా ఇష్టదేవతారాధన కానీ వెళ్ళే ప్రయాణం చేసేటప్పుడు గౌతమ సాయి నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల ప్రయాణం అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే రాహు పన్నెండులో ఉండడం వల్ల మీరు ఒకడిగేస్తే కార్యం మళ్ళీ వెన వెనక్కు రెండు అడుగులు వేసే అవకాశం ఉంటుంది. అలా జరుగుతున్నా కూడా ముందుకెళ్ళడం మంచిది. కొంత మన మంచికే జరిగింది అనుకోండి ఈ యొక్క ఆలస్యం కూడా అనుకొని ముందరకు వెళ్తూ ఉండండి. అప్పుడు కార్యక్రమాలు కూడా సఫలీకృతం అవుతాయి. మొత్తం మీద మీన రాశి వారికి అత్యధికంగా అవయోగాలు ఎక్కువగా కనపడుతున్నాయి. యోగప్రదంగా పెద్దగా ఏ గ్రహాలు లేవు. కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్ర పాఠం కానీ, నవగ్రహ ధ్యాన శ్లోకాలు కానీ, నవగ్రహ ప్రదక్షిణం కానీ, నవగ్రహ ధాన్యదానాలు కానీ, నవగ్రహ హోమం కానీ, ఎక్కడైనా వీలుంటే కనుక చండీ హోమాలు కానీ, ఈ యొక్క రుద్ర అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మీన రాశి వారికి.
మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా మాస ఫలితాల్లో కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ధనుసు రాశి యొక్క కుంభరాశి వారి. కుంభరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో రాహు, ద్వితీయ మందు శని శుక్రుడు, తృతీయ మందు బుధుడు, తదుపరి చతుర్థ మందు బుధుడు, రవి చతుర్థ నుంచి తృతీయ నుంచి పంచమ స్థాన యొక్క చతుర్థ స్థాన సంచారం, పంచమంలో గురువు, షష్టంలో కుజుడు, నీచస్థితి, సప్తమంలో కేతు. ఈ రకమైన గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా జన్మంలో రాహు, జన్మరాహు వల్ల కార్యవిఘ్నాలు, భార్యతో కలహాలు, విపరీతమైన గొడవలు పట్టము, తద్వారా అనారోగ్యము, లేతే మీ మనస్సులో ఉన్నటువంటి ఆంతర్యము బయట గమనించకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది. శని శుక్రుడు తృతీయంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ధనంగా ఎప్పుడైతే మీరు ఉన్నారో ధనపరంగా కొంత ఇబ్బందులు పడుతున్నారో అవి మళ్ళీ పునరా వచ్చే అవకాశం ఉంటుంది. తృతీయంలో శుక్రుడు ఉండడం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది, దాంపత్య సుఖ జీవనం చేస్తారు. అలానే వివాహం కానిటువంటి వారికి వివాహం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క బుధుడు తృతీయంలో చతుర్థ సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా యోగప్రదంగా తృతీయంలో ఉన్నాడు. ఈ యొక్క చతుర్థంలో ఎప్పుడైతే వెళ్తాడో అప్పటి వరకు బుద్ధి కుశలత, నైపుణ్యత, ఈ యొక్క బుద్ధి ప్రదర్శించడం తద్వారా అధిగమించడం, కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థమందు మీకు ఈ యొక్క రవి సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా బాగా ఉంటాయి. అలానే చతుర్థమందు రవి సంచారం చేస్తున్నాడు పెద్దలకు అనారోగ్యం వచ్చే అవకాశం చూసుకోవడం మంచిది. అలానే పంచమందు గురువు ఉన్నాడు కాబట్టి పంచమందు గురువు వల్ల యోగప్రదంగా ఉంటుంది. వివాహ శుభ కార్యక్రమాలు, గృహారంభ గృహప్రవేశాలు కానీ, నూతన కార్యక్రమాలు చేపట్టడం కానీ, వస్తువు సేకరణ కానీ చేసే అవకాశం ఉంటుంది. మంత్రోపాసన దీక్ష లాంటివి చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కుజుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొంత అకారణంగా డబ్బు పోగొట్టుకున్న వారు డబ్బు డబ్బు కానీ రావటం కానీ, కొంత రుణాలు చేసుకునే వారు రుణం చేయకపోవడం కానీ, అలాగే రోగం ఏదైతే ఉందో అది బయటపడటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కేతు సప్తమంలో అపార్థాలు లోను కావటము, కమ్యూనికేషన్ గ్యాప్తో మీరు చెప్పిన మాట అవతల మనిషి ఇంకో విధంగా వినడం, లేదా చెప్పిన పనే మళ్ళీ సరిగ్గా వినకపోవటం వల్ల వాళ్ళు ఇంకో చేయటం, తద్వారా మీకు విసుగు తెప్పించడం ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారికి కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అనుకూలమైన వాతావరణం ఏర్పడటానికి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జన్మలో రాహు ఉన్నాడు. ముఖ్యంగా రాహు జన్మంలో ఉంటే పొగ బొమ్మలు లేక పొగబెట్టే గుణంలాగా ఉంటుంది. అంటే మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు ప్రతి మనిషి కూడా. మీరు ఎంత మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళ యొక్క రెచ్చగొట్టే స్వభావంగా ఉంటారు. కావున మీరు వాళ్ళని రెచ్చిపోమన్నా మీరు రెచ్చిపోవద్దు. కాబట్టి మీ మాటల్లో మీరు ఉండండి, అదుపులో ఉండండి, మౌనంగా స్వీకరించండి. అన్నారే అనుకోండి, ఆ మాటలు మళ్ళీ ఇంకో రోజు దానికి కౌంటర్ ఇవ్వచ్చు. అట్లా మీరు దాన్ని సరి యొక్క సమానంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం, వ్యవహరించడం మంచిది ప్రతి విషయంలోనూ కూడా.
ముఖ్యంగా కుంభరాశి వారి జన్మలో రాహుడు రాహుకాల దీపాలు చేయడం అది ఆదివారం ఆదివారం, అలానే రాహుమూర్తికి అభిషేకం చేయటం, పాలతో సర్పాలకు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కుంభరాశి వారికి. ఈ విధంగా కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రమాలికలు లేదైనా రాహుగ్రహానికి దుర్గా సప్తతి కానీ దేవి స్తోత్రమాలిక కానీ చేసుకోవడం మంచిది. అలానే గణపతి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిదిగా గోచరిస్తుంది. గణపతి దుర్గాదేవి కలో చండీ వినాయక అంటే కలియుగంలో చండీశ్వరుడు యొక్క చండీ అమ్మవారిని గణపతి ఆరాధన చేయడంలో కుంభరాశి వారికి యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క మే మాసంలో, వైశాఖ మాసంలో. మంగళం మహత్వం.